హలో అండి, ఇదిగోండి ఈ గిఫ్ట్లన్నీ మీకోసమే. So welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన mukunda jewellers khammam, మన ముకుంద జ్యువెలర్స్ వాళ్ళు పెట్టిన కాంటెస్ట్లో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ అలాగే ఈ కాంటెస్ట్ అలా కొనసాగుతూనే ఉంది, ఖచ్చితంగా మీరు కూడా పార్టిసిపేట్ ఇప్పటి నుంచే చేయండి. సో ఈరోజు మొన్న పెట్టిన నేను వీడియోకి అందులో పది మందిని మేము సెలెక్ట్ చేసుకొని అందరి వారికి కానుకలు ఇవ్వడంతో పాటు మన Instagram twenty five K followers వచ్చారు సందర్భంగా, అలాగే మన ముకుంద జ్యువెలర్స్లో ఈ కాంటెస్ట్ పెట్టిన తర్వాత కొంతమంది కొంతమంది అయ్యో మాకు ఇస్తారా, మాకు రావు, మాకు ఎందుకు ఇస్తారు, వేరే వాళ్ళకి ఇస్తారు, ఇలా చాలా కామెంట్లు అయితే పెట్టారు. సో అందులో కొంతమందిని అంటే దాదాపు ఒక ఇరవై మందిని సెలెక్ట్ చేసి వారు నిరుత్సాహపడకుండా వాళ్ళకు కూడా మేము కానుకలు అందజేయడం జరుగుతుందన్నమాట. సో ఇంత మంచి అవకాశాన్ని అందిస్తున్న మన ముకుంద జ్యువెలర్స్ the best అని ఎప్పుడు చెప్తుంటారు. మన ముకుంద జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ అండి, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఎప్పుడు అందిస్తూ ఉంటారన్నమాట మన ముకుంద జ్యువెలర్స్. మన ముకుంద జ్యువెలర్స్ వచ్చేసి Hyderabad Kukatpally, kothapet, Khammam, Wyra రోడ్లో ఉందన్నమాట. సో ఈ రోజు నేను విన్నర్స్ని అనౌన్స్ చేయబోతున్నాను. ఒకవేళ కొత్తగా ఈ వీడియోస్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి కాంటెస్ట్ గురించి మళ్ళీ ఒకసారి చెప్తాను. మీరు ఇప్పుడే కనుక మన ముకుంద జ్యువెలర్స్ యొక్క ఇన్స్టాగ్రామ్ పేజీని చూసినట్టయితే మీరు వెంటనే ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో చేయండి, అలాగే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటి స్క్రీన్ షాట్ని మాకు పంపించండి, కింద ఒక నెంబర్ ఇస్తాను. అలాగే దాంతోపాటు ఈ వీడియోని మీరు ఒక పది మందికి షేర్ చేసి ఆ స్క్రీన్ షాటు అలాగే మీ ఇన్స్టాగ్రామ్ యొక్క ఐడిని మా యొక్క వాట్సాప్ నెంబర్కి పంపించండి. మేము కాంటెస్ట్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళని వాళ్ళకి ఫోన్ చేసి మీ అడ్రస్ అడిగి మీ అడ్రస్కి కానుకని పం పంపిస్తామన్నమాట. ప్లీజ్ అండి, ఫోన్ కాల్ మాత్రం ఎవరు చేయొద్దు, దయచేసి ఫోన్ కాల్ చేసి డిస్టర్బ్ చేయొద్దు. ఖచ్చితంగా మీ యొక్క మెసేజ్ని చూడట్లేదు అనుకోవద్దు, అందరి మెసేజ్లు మేము చూస్తూనే ఉన్నాము. వేల కొద్దీ వందల కొద్దీ మెసేజ్లు వస్తున్నాయి కాబట్టి వెంట వెంటనే వెంట వెంటనే చూడటం అనేది జరగదండి. చూస్తారు, ఖచ్చితంగా అందరి మెసేజ్లు చూస్తారు. కొంచెం సమయం పా దాన్ని ఏమంటే కొంచెం వెయిట్ చేయండి అంతే. సో ఇప్పుడైతే మొన్న పెట్టిన వీడియోకి పది మందిని సెలెక్ట్ చేసాము, వాళ్ళ నేమ్స్ చదువుతాను. అలాగే ఎవరైతే ఎవరైతే నిరుత్సాహపడుతున్నారో వాళ్ళని కూడా మేము సెలెక్ట్ చేసాం కదా, వాళ్ళ నేమ్స్ కూడా చదువుతాను, చూసేయండి. అండ్ అలాగే ఎవరికైతే కానుకలు వస్తాయో, ఎవరికైతే నేమ్స్ అనౌన్స్ చేస్తున్నారో దయచేసి వాళ్ళు కామెంట్లో రెస్పాండ్ అవ్వండి, ఎందుకంటే అందరికీ తెలియాలి కాబట్టి. అలాగే మీకు కనుక మీకు కానుకలు ఇంటి దాకా చేరితే మీరు ఇన్స్టాగ్రామ్ ఐడి నుంచి ఒక పోస్ట్ని పెట్టి మమ్మల్ని ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా అండి. అండ్ అది కూడా మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ కాంటెస్ట్ కొనసాగుతూనే ఉంటుంది. వెంటనే కొత్తగా ఉన్న వాళ్ళైతే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, పది మందికి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఆల్రెడీ ఫాలో చేసి ఉంటే, సబ్స్క్రైబ్ చేసి ఉంటే ఈ వీడియోని ఒక ట్వంటీ మెంబర్స్కి షేర్ చేసి ఆ స్క్రీన్ షాట్ని నెంబర్ పెట్టండి. అలాగే మీ యొక్క ఇన్స్టాగ్రామ్ ఐడిని పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే, సో పూర్తిగా విన్నారు కదండి. ఇప్పుడైతే మీకు మీకు మా నేమ్స్ చదువుతున్నాను, చూసేయండి. సో మొన్న పెట్టిన పది మెంబర్స్ టెన్ మెంబర్స్ అండి, వాళ్ళు వచ్చేసి సుకన్య శ్రీ సుకన్య గారు, తిను వచ్చేసి సారీ శ్రీ సూర్యకళ గారు, పిల్లా శ్రీ సూర్యకళ గారు, తను వచ్చేసి నారాయణ లంక నారాయణ లంక నుంచి అండి. అండ్ అలాగే కె సంకీర్తన గారు, తను వచ్చేసి కొత్తగూడెం నుంచి అండి. కంగ్రాచులేషన్స్ అండి. అండ్ అలాగే గాయత్రి రెడ్డి గారు, తను వచ్చేసి Hyderabad నుంచి అండి. కంగ్రాచులేషన్స్ వి గాయత్రి రెడ్డి గారు, కంగ్రాచులేషన్స్. విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు కంగ్రాచులేషన్స్ అండి. కొంతమంది అడుగుతున్నారు విజయవాడ నుంచి, సో కొంతమంది ఆడవాళ్ళకే ఇస్తారా మగవాళ్ళకి ఇవ్వరా అంటున్నారు. సో విజయ్ కుమార్ గారు నేమ్ అనౌన్స్ చేసాం. ఎక్కువ మంది ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారో లక్కీ ట్రిప్ ద్వారా ఎవరు వస్తున్నారో వాళ్ళకి మాత్రం ఇవ్వడం జరుగుతుందండి. So congratulation sir. And అలాగే మౌనిక కోగిల మౌ మౌనిక కోగిల గారు, తను వచ్చేసి దర్గా కా కాజీపేట అండి, దర్గా కా కాజీపేట్, కంగ్రాచులేషన్స్ అండి. నెక్స్ట్ విజయదుర్గ గారు, ఏ విజయదుర్గ గారు, ఈస్ట్ గోదావరి, కంగ్రాచులేషన్స్ అండి. అండ్ భీమరాజు అరుణ గారు, కంగ్రాచులేషన్స్ అండి, మీరు వచ్చేసి విశాఖపట్నం. అండ్ అలాగా తాడిపత్రి నుంచి షేక్ షరాలి షేక్ షరాలి గారు, కంగ్రాచులేషన్స్ అండి. అనుష గారు, కంగ్రాచులేషన్స్ అండి, విశాఖపట్నం నుంచి. జి మౌనికా రెడ్డి గారు, తను వచ్చేసి విశాఖపట్నం, కంగ్రాచులేషన్స్ అండి. సో ఇవి ఈ టెన్ మెంబర్స్ కంగ్రాచులేషన్స్. అలాగే చెప్పాను కదండి ట్వంటీ ఫైవ్ కే అయిన సందర్భంగా, అలాగే మిమ్మల్ని ప్రోత్సహించడానికి నిరుత్సాహపడుతూ కొంతమంది కామెంట్ పెట్టారు కదా, వాళ్ళకి కూడా ఇస్తున్నామని చెప్పాను కదా, వాళ్ళ నేమ్స్ కూడా అనౌన్స్ చేస్తున్నాను. ఖచ్చితంగా కామెంట్లో మీరు రెస్పాండ్ అవ్వాలి. మీరు రెస్పాండ్ అవుతూనే మేము కూడా మీరు రెస్పాండ్ అయ్యి మీకు మా అడ్రస్ అడుగుతాము. మీ అడ్రస్ చెప్తే మీ మీకు కొరియర్లో వచ్చేస్తాయి. దయచేసి నిరుత్సాహపడద్దండి, కొంచెం వెయిట్ చేయాలి అంతే. సో నెక్స్ట్ సా ఇన్స్టాగ్రామ్ ఐడీస్ అండి ఇవన్నీ. Sai Santosh dot double eight one, Sai dot Bhaskar seven nine four nine, Haripriya Koniki, Ashu underscore Z underscore D underscore best, angel dot Hari dot one four three two, దాని తర్వాత V I underscore J I seven four eight seven, next Kaushik dot Nandu Nanda sorry Kaushik Nanda, తర్వాత lovely underscore love twenty four seven four, తర్వాత బిహెచ్ఎన్ఆర్ ఛానల్, తర్వాత నూకా పొంగు శోభారాణి గారు, Korra Sunitha two underscore M R underscore smiley dot thirteen, and Bandaru Ashok nine double one six five six four K R, next A J Suni Shilpa Jyothi M eight four six two, దాని తర్వాత మేకా జానకి గారు, అలాగే Sheikh underscore Sam six zero six five nine, దాని తర్వాత ఉమా బాబీ గారు సిక్స్, ఉమా బాబీ సిక్స్. సో వీళ్ళందరూ స్క్రీన్ షాట్స్ కూడా పెడతానండి, వాళ్ళు ఎలాంటి కామెంట్స్ పెట్టారో అవి కూడా నేను మీకు పెడతాను. సో వెయిట్ చేయండి, ఎందుకంటే మీరు రెస్పాండ్ అవ్వాలండి. రెస్పాండ్ అవ్వైన తర్వాత ఖచ్చితంగా నేను వాళ్ళ లిస్ట్ కూడా పెడతాను, ఎలాంటి కామెంట్స్ పెట్టారో ఏంటో. కాబట్టి ఒక మంచి విషయం మనం ఏదైనా చేస్తున్నాం అన్నప్పుడు చాలా వస్తుంటాయండి, ఎందుకంటే సోషల్ మీడియాలో చాలా వరకు ఫేక్ అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. బట్ కానీ మన ముకుందా జ్యువెలర్స్ ఒక పెద్ద సంస్థ అండి. సోషల్ మీడియాలో ఒక మాట చెప్తున్నామంటే, ఒక విషయాన్ని చెప్తున్నాము అంటే అది ఎంతో మందికి చేరుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతిదీ క్లియర్గా చూసుకుంటాం. ఎందుకంటే ఒక సంస్థ నుంచి ఒక మాట వస్తుందంటే అది మామూలు విషయం కాదు. మన ముకుందా జ్యువెలర్స్ వచ్చేసి Kukatpally, kothapet, Hyderabad, అలాగే ఖమ్మం Wyra రోడ్లో ఉందండి. సో కానుకలు ఎవరికైతే వచ్చాయో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. సో మర్చిపోకుండా కాంటెస్ట్లో ఇప్పుడే పార్టిసిపేట్ చేయాలనుకుంటే పార్టిసిపేట్ చేయండి, ఈ పోస్ట్ని షేర్ చేయండి, స్క్రీన్ షాట్స్ పెట్టండి. ఈ ఇది కొనసాగుతూనే ఉంటుంది. ఇంకా ముందు ముందు లైవ్ని మిస్ అవ్వకండి. ఇంకా సూపర్ డూపర్ బంపర్ బహుమతులు మీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. Thank you so much.